CLUETODAY news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంది మండలం కాశీపూర్లోని కస్తూర్బా గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ కాంతి వల్లూరు గురువారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు టీచర్లు పాఠాలు ఎలా బోధిస్తున్నారని వివరాలు అడిగి తెలుసుకున్నారు. బోధనలో నూతన పద్ధతులు అవలంబించాలని, బోధన ఉపకరణాల్ని ఉపయోగించి విద్యార్థులకు బోధిస్తే విద్యార్థులు సులువుగా అర్థం చేసుకుంటారని, బోధన ఉపకరణాలను బోధనలో ఉపయోగించడం వల్ల విద్యార్థి తన చదువుకున్న అంశాన్ని దీర్ఘకాలం పాటు జ్ఞాపకం ఉంచుకుంటారని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బోధించిన పాఠ్యాంశాల్లోని విషయాల్ని విద్యార్థుల్ని అడిగి తెలుసుకుని వారి మేధాశక్తిని పరిశీలించారు. పరిశుభ్రంగా ఉండేలా చూడాలని సిబ్బందిని ఆదేశించారు. విద్యార్థుల ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. విద్యార్థులకు మెను ప్రకారం భోజనాలు పెట్టడంతో పాటు పాఠశాల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని, సీజనల్ వ్యాధుల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించాలని సిబ్బందిని ఆదేశించారు. విద్యార్థులకు ఆరోగ్య సమస్యలు తలెత్తితే వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించాలని, తగిన వైద్య సేవలు అందించేలా చర్యలు చేపట్టాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో కేజీబీవీ పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.